అందరికీ నమస్కారం. కేంద్రంలోని bjp ప్రభుత్వం అలయన్స్ పార్టీలైన కూటమిలోని కొన్ని ఇతర పార్టీలు కూడా కొన్ని పదవులు ఇచ్చే కార్యక్రమం ఒకటి చేపడతా ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కి ఒక గవర్నర్ ఇస్తామని కేంద్రంలోని పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మాట ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే గవర్నర్ పోస్ట్ కోసం ఇద్దరు పోటీ పడతా ఉన్నారు. ఒక ఆయన ఏమో అడగట్లేదు, ఆయనే ashok gajapathi raju గారు. రెండో ఆయన ఏదన్నా గౌరవప్రదమైన పోస్ట్ ఇస్తే చేస్తాను అని బహిరంగానే పార్టీ tdp శ్రేణుల దగ్గర పత్రికాముఖంగా మీడియా ముఖంగా మాట్లాడుతూ ఉన్నారు యనమల రామకృష్ణ గారు. వీరిద్దరూ పోటీలో ఉన్నారు, ఎవరో ఒకరికే వస్తుందని గతంలో కూడా మనం ఒక వీడియో చేశాము, చెప్పాము. అయితే ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు ఒక పోస్ట్ ఇస్తాము అని కేంద్రంలోని bjp పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు. అది కూడా తమిళనాడు గవర్నర్గా. అక్కడ తమిళనాడులో ఉన్న గవర్నర్ వివాదంగా ఉండటం వలన అక్కడ గవర్నర్ని తొలగించి అక్కడ ఒక మంచి వివాదాలకి రహితుడు లేని వ్యక్తిని గవర్నర్గా తమిళనాడుకి నియమించాలని కేంద్రంలో bjp పెద్దలు అనుకున్నారు. దానికి కారణం రాబోయే సంవత్సరం ఎండింగ్లో ఎలక్షన్స్ ఉన్నాయి ఎక్కడ తమిళనాడులో. ఆనాటికి ఒక సమర్థుడైన వ్యక్తి, మంచివాడు, నిజాయితీపడైన వ్యక్తి, నిబద్ధత కలిగిన వాడిని అక్కడ గవర్నర్గా పెట్టాలనేది bjp పెద్దల ఆలోచన. అయితే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి తమిళనాడు గవర్నర్గా ఇస్తాము, ఒక అభ్యర్థిని సూచించమని చెప్పారు. అయితే దానికి ఆయన పూసపాటి ashok gajapathi raju మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఈ ashok gajapathi raju గారు 1978లోనే ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే అయ్యారు విజయనగరం నుంచి. ఆ రోజు తర్వాత 83, 85, 89 ఇట్లా ఎప్పుడూ వస్తూ ఉన్నారు. ఒకే ఒకసారి 2004లో కానీ ఓడిపోయారు. 2014లో పార్లమెంటుకి నుంచి, విజయనగరం పార్లమెంట్ నుంచి కేంద్రంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఎవరు? ఈ అశోక్ గజపతి గారు. వివాదాలకు రహితుడు, సింపుల్ మ్యాను. పూసపాటి విజయరామరాజు వారి తండ్రి గారికి విజయనగర సామ్రాజ్యానికి అధిపతికి వారసుడు ashok gajapathi raju. ప్రజాసేవకుడు, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి, సింపుల్సిటీగా ఉండే మనిషి, ప్రజల్లో కలిసిపోయే మనిషి. ఈయనకి ఇవ్వాలని పార్టీలో అందరూ కూడా కోరుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని. అయితే బాబు గారు యనమల రామకృష్ణుడా లేకపోతే ashok gajapathi raju గారు అనేది బేరీజ్ వేసుకుంటా ఉన్నారు. అది చంద్రబాబు గారికి ఒక పక్కన తేల్చరు కదా, అటు ఈయనకోవాలి అటు ఆయనకోవాలి ఎవరికోవాలి అర్థం కాక ఎవరికి ఇస్తే లాభం ఏంటి, ఈ పొలిటికల్ ఈక్వేషన్స్ ఏంటి, 100 ఆలోచనలు చేస్తారు. అయితే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మట్టుకి ashok gajapathi raju గారి వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకు అందుతున్న సమాచారం. bjp వాళ్ళు కూడా గతంలో ఈ ashok gajapathi raju గారు కేంద్రంలో మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి ఆ స్టేచర్ ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది, ఆయనకి ప్రయారిటీ ఇవ్వాలనేది వీళ్ళు ఆలోచిస్తున్నారు. అయితే యనమల రామకృష్ణ గారు బీసీ వాదాన్ని ఈ మధ్యకాలంలో తెర మీదకి తీసుకురావటం, వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఒక నలుగురు ప్రజెంట్ గవర్నమెంట్లో వాళ్ళ అమ్మాయి ఎమ్మెల్యేగా ఉంది, వాళ్ళ అల్లుడు ఎంపీగా ఉన్నాడు, వాళ్ళ ఈఎం కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంతమందికి పదవులు ఇచ్చి మళ్ళా యనమల రామకృష్ణ గారికి గవర్నర్ ఇస్తే కడమ వర్గాల నుంచి కూడా వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, అందులో రాజులకి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో మంత్రులు ఉంటారు. ఈ టర్మ్ ఆంధ్రప్రదేశ్ రాజులు ఎవరో కూడా మంత్రి పదవి లేని క్యాబినెట్ ఫస్ట్ టైము ఉన్న cabinet, first time Telugu Desam government క్యాబినెట్లో మంత్రి రాజు క్షత్రియ వర్గానికి చెందిన వ్యక్తి మంత్రిగా కూడా లేరు. ఏదో డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు కానీ నామకే మాస్టర్ ఎప్పుడు కూడా ప్రయారిటీగా క్షత్రియులకి ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి ఉండేది. అలాంటిది ఈ తర్వాత చంద్రబాబు గారిని అడుగు కూర్పు కుదరక ఇవ్వలేదేమో కానీ, బట్ అందుకనైనా సరే గవర్నర్ పదవి ఇచ్చి ఇటు క్షత్రియుల్ని గౌరవించినట్టుగా ఉంటుంది, అటు రాజవంశీకుడైన ashok gajapathi raju గారు వివాద రహితుడు, ఎక్కడా కూడా ఏ రోజు కూడా పార్టీ ఏదంటే అది చేసే మనిషి కాబట్టి ఆయన వైపే మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని మనకు క్లియర్గా అర్థమవుతామని మనకు తెలిసిన సమాచారం ఇది. రాబోయే రోజుల్లో ఒక వారం రోజుల్లో తమిళనాడు గవర్నర్గా పూసపాటి ashok gajapathi raju గారు వెళ్తారనేది మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.